అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకం ద్వారా 18,750 రూపాయలనైతే జమ చేయబోతోందండి. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మహిళలకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇక ఈ నెల మనకు టైం లైన్ కూడా, అంటే ysr cheyutha పథకానికి సంబంధించి టైం లైన్ కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈ నెల 16 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక మనకు దీనికంటే ముందే ఎన్నికల కోడ్ అనేది వస్తే ఎలా అంటే మనకు ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది వస్తుందని గతంలో అయితే చెప్పుకోవడం జరిగింది. ఇక ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన date చూస్తే 16వ తేదీ ఇవ్వడం జరిగింది. ఇక ఆలోపే ఎన్నికల date వస్తే ఈ పథకం అమలవుతుందా, అమలు కాదా, అలాగే మనకు ఈసారి వీరికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు జమ కావని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. దయచేసి వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇప్పుడే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, యారో మార్క్ మాదిరి షేర్ ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు వీడియోని. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం అతి ముఖ్యమైనటువంటి పథకం అండి. వీడియోను మీరు అందరూ కూడా చివరి వరకు చూడాలి, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చివరి వరకు చూడాలి. చివరి వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనమాట, జెన్యూన్ ఇన్ఫర్మేషన్. కాబట్టి మీరు చివరి వరకు చూడండి. మన ఎవరైతే పేద మహిళలు ఉన్నారంటే పేద కులాలకు సంబంధించి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఆర్థిక అభివృద్ధి కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ysr cheyutha అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ ysr cheyutha పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా మనకు విడతకు 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు కూడా 3 విడతల డబ్బులనైతే పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక గతంలో ఏదైనా మూడో విడత డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా గత డిసెంబర్ 30వ తేదీలోపు ఎవరైతే మనకు ఏ పథకాలకైనా కూడా అర్హత ఉండి డబ్బులు పడని వారందరికీ కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. అలా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు జనవరిలో అయితే డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక పెండింగ్ డబ్బులు కూడా మనకు మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరిగిందనమాట.
ఇక అసలు విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మహిళలకు ఒక షాకింగ్ లాంటి న్యూస్ అయితే చెప్పింది. అలాగే ఇది ఒక అలర్ట్ కూడా అని చెప్పొచ్చు అనమాట. అంటే మహిళలు ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ ysr cheyutha పథకానికి సంబంధించి గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక వస్తున్నా కూడా, అంటే వివిధ కారణాలండి, 60 ఏళ్ళు దాటితేనే మన ఏపీలో అయితే వైఎస్ఆర్ పెన్షన్ అయితే అమల్లోకి వస్తుంది. అలా కాకుండా మనకు ఎవరైనా దివ్యాంగులున్నా మహిళల్లో, అలాగే ఒంటరి మహిళలున్నా, వితంతువులున్నా కూడా వారికి మనకు డబ్బులు అయితే ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో వారికి మనకు అటువంటి వారికి ఏజ్తో సంబంధం లేకుండా మనకు ఈ పెన్షన్ అయితే వస్తుందండి. వారికి 45 ఏళ్ళు కనుక అయింటే కనుక ఈ ysr cheyutha పథకానికి కూడా అర్హులు అవుతారు. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్లకు వితంతువులకైతే మనకు ఏ ఏజ్ ఉన్నా కూడా పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి వారికి ఒకవేళ 45 సంవత్సరాలు నిండి ఉంటే అటువంటి వారందరూ కూడా గతంలో ఈ ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు గతంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు పెన్షన్తో పాటు, అంటే ప్రతి నెల పెన్షన్ వచ్చినా కూడా ysr cheyutha కింద 18,750 రూపాయలను అయితే ఇచ్చారు. గత మూడో విడత వరకు కూడా అలా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నాలుగో విడతకు వచ్చేసరికి రూల్స్ మారిపోయినాయండి. ఖచ్చితంగా మనకు ఈకేవైసీలో మన పేర్లు రాలేదు. అంటే వాలంటీర్ల దగ్గర ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ కూడా మనకి ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అంటే గతంలో వస్తూ ఉన్నా కూడా మళ్ళీ కూడా ఈ సంవత్సరం కూడా రావాలి కాబట్టి వారందరూ కూడా మనకు వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ అనేది వేయాలి. వేశారు కాబట్టి మీరందరూ కూడా ఈ వాలంటీర్ల దగ్గర గ్రామ వార్డు సచివాలయాల్లోని వారి దగ్గర అయితే మనకు పేర్లు రాలేదన్నమాట. అటువంటి వారి పేర్లన్నీ కూడా మనకు అక్కడ కనిపించలేదు. ఇక అటువంటి వారందరి పేర్లను కూడా తీసివేస్తుంది అనమాట అండి ప్రభుత్వము. మనకు గతంలో ఇచ్చినా కూడా ఈసారి ఎందుకో మరి అటువంటి పేర్లన్నీ కూడా తొలగించడం జరిగింది. పెన్షన్ తీసుకుంటూ ysr cheyutha పథకం డబ్బులు ఎవరికైతే వస్తుందో గతంలో కానీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నా కానీ మీకు పెన్షన్ వస్తున్న వాళ్ళకైతే వైఎస్ఆర్ పెన్షన్ ysr cheyutha కింద 18,750 రాదండి. ప్రభుత్వం అయితే ఆ పేర్లన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇది ఒక పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండోది కనుక చూసుకున్నట్లయితే మనకు వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే వేయదండి. అంటే డబ్బులు జమ కాదనమాట. మీరు అప్లై చేసుకునే అర్హత ఉన్నా కూడా మీకు డబ్బులు జమ కాదు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక నిన్నటి రోజునైతే అసెంబ్లీ సమావేశం జరిగింది. ఇక ఈ రోజు కూడా మనకు మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశం అయితే ప్రారంభమవుతుంది. కేవలం 4 రోజుల పాటు మాత్రమే సమావేశాలు అయితే ఉంటాయి. ఈ సమావేశాల్లో కొన్ని పథకాలకైతే ప్రాధాన్యత అయితే తీసుకుంటున్నారు. ఇక పథకాల వివరాలన్నీ కూడా మన ఛానల్లో మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఒకసారి మీరు ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోలు కూడా మీరు చూడండి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 5,000 కోట్లు అవసరమవుతాయని మన ysr cheyutha పథకానికి సంబంధించి ఆ డబ్బులను అయితే విడుదల చేయడానికి కూడా మనకు ఏర్పాట్లు అయితే మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మనకు డబ్బులు అయితే కేటాయించబోతున్నారనమాట.
ఇక రేపైతే ఈ డబ్బులు అయితే కూడా విడుదలైపోతుంది. మనకు ఈ మన ప్రభుత్వం ఇచ్చినటువంటి టైం లైన్ ప్రకారం అయితే ఫిబ్రవరి మొదటి వారంలోనే ysr cheyutha అంటే 5వ తారీఖు పైన అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే మనకు ఏపీలో 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి మనకు ఎన్నికల కోడ్ అనేది వస్తుందని చెప్పడం జరిగింది. ఒకవేళ మనకు ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మనకు బడ్జెట్లో ఆమోదం పొంది గతంలో వస్తున్నటువంటి పథకమే కాబట్టి ఈ నిధుల విడుదలకు ఎలక్షన్ కమిషన్ అయితే పర్మిషన్ ఇచ్చిందనుకోండి, ఈ డబ్బులు అయితే మీకు మహిళల ఖాతాల్లోకి జమ అయిపోతాయి. మనకు ఎటువంటి సమస్య అనేది లేదనమాట. ఇక 16వ తారీఖు నుంచి కూడా 25వ తారీఖు వరకు ఈ డబ్బులు అయితే జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు అర్హత ఉన్నా కూడా ఈ డబ్బులు కొంతమందికి జమ కావండి. ఈ తప్పులు కనుక మీరు చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ డబ్బులు జమ కావు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఈ విషయాన్ని అయితే మీకు నేను చెప్తున్నాను, అందరూ కూడా జాగ్రత్తగా వినండి. మీకు అర్హత ఉండి కూడా ఈ ysr cheyutha పథకానికి అప్లై చేసుకున్న వాలంటీర్ల దగ్గర పేర్లు వచ్చినా కూడా మీరు ఏకేవైసీ అంటే వేలిముద్ర అనేది వేసున్నా కూడా మీకు మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది సక్రమంగా లేకపోతే మీకు డబ్బులు ఎట్టి పరిస్థితులను జమ కావండి. ఎలా అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలు కొంతమంది ఏంటంటే మనకు డబ్బులు వేసి వేసి తీస్తూ ఉండాలన్నమాట. బ్యాంక్ ఖాతాలో మనకు 6 నెలలు 5 నెలలు కూడా మీరు డబ్బులు వేసి తీయకుండా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది ఇనాపరేటివ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే హోల్లో పెట్టేస్తుంది అనమాట. బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ఏమీ జరగలేదు కాబట్టి అటువంటి ఖాతాలన్నీ అటువంటి అకౌంట్లోకి డబ్బు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదండి, హోల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ట్రాన్సాక్షన్ చేయండి, మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయండి. ఇదొక కారణం. అయితే చాలామందికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయన్నమాట. అటువంటి వారందరినీ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోమని చెప్పింది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వము చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వము చెప్పింది. ఇంకా ఎవరైనా ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే అటువంటి వారికి కూడా అకౌంట్లోకి డబ్బులు రాదు. ప్రభుత్వ పథకంలో మీ పేరున్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. ఈ విషయాల్ని గమనించి అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ నెల 16వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ ysr cheyutha 18,750 రూపాయలు అయితే జమ అవుతుంది.